హాయ్ అండి, నమస్తే. నేను మీ మాధవ్ని. Welcome to Rishi special. ఈరోజు వీడియోలో పండు మిర్చి టమాటా పచ్చడిని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఇది వేడన్నంలోకైనా, టిఫిన్స్లోకైనా, దేంట్లోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Rishi's special ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ నేను ఒక 10 దాకా పండు మిరపకాయలను తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత సగానికి తుంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తుంచి పెట్టుకున్న ఈ పండుమిర్చిని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా తుంచుకొని వేసుకోవడం వల్ల మనకు చిట్లకుండా ఉంటాయండి, పైన పడకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు పండుమిర్చి అనేది ఇలా కాస్త రంగు మారిన తర్వాత పండుమిర్చిని పక్కన పెట్టుకుందాము. అదే కడాయిలో పెద్ద సైజ్ టమాటా సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ లెమన్ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని టమాటాలు బాగా మెత్తపడి సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారిపోనిద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, 1 స్పూన్ రాళ్ళుప్పు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 6-7 వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకొని ఒక్కసారి దీన్ని పలుకుగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. జస్ట్ పల్స్ మోడ్లో తిప్పుకుంటే సరిపోద్ది అనమాట. మిక్సీ పట్టిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా చింతపండు కూడా వేసుకొని మరొకసారి ఆన్ అండ్ ఆఫ్లో మిక్సీ పట్టుకున్నారంటే కాస్త పలుకుగా పచ్చడి అనేది ఉంటుందండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ పొట్టు మినపప్పు, 2 ఎండుమిర్చిని వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి దోరగా. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు, అలాగే చిన్న ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను. పచ్చళ్ళకి ఇలా కాస్త ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల మరింత రుచిని పెంచుతుందండి. సో మాడిపోకుండా మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పోపుని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పండుమిర్చి టమాటా పచ్చడిని కూడా యాడ్ చేసుకొని ఈ పచ్చడిని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి అడుగంటకుండా. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం Rishi's special ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you for watching.